శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ముందుగా gurupadukalu వీక్షకులకు స్వాగతం అండి. ఒకప్పుడు కళింగ దేశంలో ఒక శునకము మానవ స్వరంతో ఒక బ్రాహ్మణుణ్ణి పిలుస్తుంది. అది విని ఆశ్చర్యపోయినటువంటి ఆ బ్రాహ్మణుడు ఆ కుక్క దగ్గరకు వెళతాడు. అప్పుడు ఆ కుక్క తాను ఉదయం నుండి తనకి ఆహారము లభించలేదని, ప్రదోష వేళలో నువ్వు పెట్టినటువంటి ఆహారాన్ని నేను స్వీకరించిన కారణం చేతే నాకు మాటలు రావడం మొదలయ్యాయని చెబుతూ తనకు పూర్వజన్మ స్మృతి ఎందుకు కలిగిందో తెలియదని ఆ బ్రాహ్మణుడికి చెబుతుంది. తాను పూర్వం అనేకమైనటువంటి పాపాలను చేశానని, తనను రక్షించమని, తను తరించే విధంగా మార్గాన్ని చూపించమని ఆ బ్రాహ్మణుడిని కోరుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటే నీవు చేసినటువంటి పాపాలు ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ కుక్క తన కథ చెప్పడం మొదలు పెడుతుంది. పూర్వం తను ఒక బ్రాహ్మణ వనితయని, అప్పుడు తన పేరు నిష్ఠురి అని చెబుతుంది. తన భర్త పేరు మిత్రశర్మ అని చెబుతుంది. తన భర్త ఎంతో ప్రేమగా తనను ఆదరించేవాడని, ఎంతో తనకు స్వేచ్ఛనిచ్చేవారని చెప్పేది. అయినప్పటికీ తాను తన అత్తమామల్ని, తన భర్తని హింసించేదానిని చెప్పింది ఆ కుక్క. తాను తనకున్నటువంటి దుర్గుణాల కారణం చేత అనేక మంది పురుషులతోటి అక్రమ సంబంధాన్ని ఏర్పరచుకుని వారి యొక్క ప్రేరణతోటి తన భర్త నిద్రిస్తుండగా చంపానని, తత్కారణం చేత తాను క్రమంగా రోగాల పాలై నరకాలకు పోయానని, నరకాలలో అనేకమైనటువంటి యాతనను అనుభవించి ఇప్పుడు అనేక మార్లు 15 సార్లు కుక్క జన్మ ఎత్తానని, ఇది నా 15వ కుక్క జన్మ అని ఆ శునకము చెబుతుంది. కాబట్టి తనకు తరించేటువంటి మార్గాన్ని నిర్దేశించమని ఆ బ్రాహ్మణుని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తను సూక్ష్మ దృష్టితో పరిశీలించి తాను ఇప్పటి వరకు ఆచరించినటువంటి కార్తీక సోమవార వ్రత ఫలితాన్ని ఆ కుక్క తరించాలని సంకల్పం చేసి విడిచిపెడతాడు. ఇంతలోనే ఆ కుక్క యొక్క శరీరం నుండి ఒక చైతన్యవంతమైనటువంటి ఆకృతి ఆకాశంలో వెలువడుతుంది. ఆమె నిష్ఠురి దివ్యమైనటువంటి ఆభరణాలను ధరించి తేజోవంతమైనటువంటి రూపంతో తన పితరుల సహితంగా కైలాసానికి వెళ్ళడం ఆ బ్రాహ్మణుడు చూస్తాడు. ఈ కథ మనకి వశిష్ఠ మహర్షి జనక మహీపతికి కార్తీక పురాణంలో చెబుతారు. ఈ కార్తీక పురాణం అనేది మనకి పద్మ పురాణంలో మనకి కార్తీక మాస మాహాత్యం గురించి చెబుతున్నటువంటి కథ. ఈ కార్తీక మాస మాహాత్యం అనేది పద్మ పురాణంలోను స్కంద పురాణంలోను విశేషంగా చెప్పబడింది. మహిమాన్వితమైనటువంటి కార్తీక సోమవార విధిని మనం ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. కార్తీక సోమవార వ్రత విధి 6 విధాలుగా ఉంటుంది. అందుట్లో మొదటిది ఉపవాసం. శక్తి ఉన్నటువంటి వారు ఉపవాసం ఉండటం. రెండవది ఏకభక్తం, అనగా ఒక పూటే భోజనం చేయటం. రెండవ పూట పాలని గాని సాత్వికమైనటువంటి పళ్ళని గాని స్వీకరించాలి. మూడవది నక్తము, అనగా పగలంతా ఉపవసించి రాత్రిపూట భుజించడం. నాలుగవది అయాచితము, అనగా ఎవరైనా పిలిచి భోజనం పెడితే గాని భుజించకుండా ఉండడం. శరీరాన్ని పోషించుకోవాలి అంటే తాను చేసినటువంటి పూజలో భగవంతుడికి ఏర్పరిచినటువంటి నైవేద్యాన్ని ఆహారంగా స్వీకరించాలి. ఐదవది స్నానము, అనగా కార్తీక స్నానం. చుక్క ఉండగానే విధిగా కార్తీక స్నానాన్ని ఆచరించడం. ఇహ ఆరవది తిలదానం. ప్రతి సోమవారము యథాశక్తి బ్రాహ్మణుడికి నువ్వులను దానం చేయడం ద్వారా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించినటువంటి ఫలితం అనేది కలుగుతుంది. కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల క్రమంగా చిత్తానికి శుద్ధి కలిగి పాపాలు తొలగి ఇహంలో సౌఖ్యాలు కలుగుతాయి. అదేవిధంగా క్రమంగా అది మోక్షానికి హేతువవుతుంది. ఇలా ఆచరించినటువంటి వారు తమ శరీరం గతించిన తర్వాత కైలాసానికి చేరుకుంటారని ఫలశ్రుతి. కాబట్టి శ్రద్ధాభక్తులతోటి ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించండి. కార్తీక మాసం మొత్తం హరిహరుల ప్రీతిగా వారి మధ్య భేదాన్ని చూడక దీపాల ప్రదోష వేళల్లో దీపాలను పెట్టడం, అదేవిధంగా కార్తీక మాసంలో చుక్క ఉండగానే స్నానం చేయడం అనేది పుణ్యప్రదము, పవిత్ర కర్మగా చెప్పబడ్డాయి. స్వస్తి.